హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. నేనైతే మీకు తోటి ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే నేనైతే యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ ఆల్ యూట్యూబ్ చూసేదాన్ని అనమాట. అందులో సాంగ్స్ వినేదాన్ని అనమాట. అందరూ యూట్యూబ్ అందరు ఇలా వీడియోస్ వస్తున్నాయి అనమాట. ఇలా ఎందుకు వస్తున్నాయని మా హస్బెండ్కి అడిగాను అనమాట. అడిగితే నాకు ఏం చెప్పాడు, ఆ వాళ్ళు ఛానల్ పెట్టుకున్నారు అందుకని నాకు అలా వీడియోస్ వస్తున్నాయని చెప్పేశాడు అనమాట. నేను కూడా కనేసాను అనమాట. మనం కూడా యూట్యూబ్ ఛానల్ కంటిన్యూ చేస్తే బాగుంటుందేమో, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని మా హస్బెండ్కి అడిగాను అనమాట. ఓకే చేద్దామని చెప్పాడు. చెప్పిన రోజు తెల్లవారిన తర్వాత నేను మా పాపది షార్ట్ వీడియో పెట్టాను అనమాట. అప్లోడ్ చేసి ఒక సాంగ్ వీడియో పెట్టాను. నెక్స్ట్ డే నేను న్యూస్ తక్కువ వచ్చింది నాకు. అబ్బా నాకు కూడా వస్తారా, నాకు థౌజండ్ రీచ్ అవుతానా, నేను కూడా యూట్యూబ్లో ఒక మెంబర్ అవుతానా, నేను కాన్ కావచ్చు అని చాలా ఫీల్ అయిపోయేదాన్ని. కానీ ఆపలేదు నేను. అలా నాకు న్యూస్ తక్కువ వచ్చిన నేను ఫస్ట్ రోజు పెట్టగానే మనకు న్యూస్ ఏం రావు కదా, అలానే కంటిన్యూగా చేస్తూ రోజుకో వీడియో అప్లోడ్ చేస్తూ ఉండేదన్నమాట నేను. అట్లానే చేస్తున్న కొద్దీ అలా నేను ఒక్కొక్క కొంతమంది కొంత చాలా చాలా అంటే నాకు సబ్స్క్రైబ్ మంది ఒక్కొక్క రోజు పెరుగుతూనే ఉన్నారన్నమాట. వచ్చేసారు నాకు తొందరలోనే నాకు సబ్స్క్రైబ్ మంది అయితే చాలా తొందరలోనే వచ్చేసారు. థౌజండ్ అయితే చాలానే చాలానే సంతోషపడిపోయాను. చాలా అంటే చెప్పలేనంత హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. ఆ సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారండి. చాలా ఫీల్ అయిపోయాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కానీ నా లాంగ్ వీడియోస్ పెడుతున్నాను కదా నేను ఇప్పుడు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లాంగ్ వీడియోస్ అయితే ఫుల్ చూడట్లేదు. ఫుల్ చూడమని కూడా నేను చెప్పట్లేదు. కొంచెం మేబీ నేను పెట్టిన దాంట్లో కొంచెం సగం అని చూస్తే నాకు మౌంటేజ్ వస్తుందని అని నేను అడుగుతున్నాను. ఆర్డర్ ఏం కాదు, రిక్వెస్ట్ అనమాట. నాకు కూడా వస్తుంది కొంచెం మౌంటేజ్ అని అడుగుతున్నాను. తొందరలోనే సబ్స్క్రైబ్ అయితే నాకు చేసుకున్నారు. అందరికీ రుణపడి ఉంటానండి నేను. చాలా చాలా thank you so much అండి. నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను వాళ్ళకు రుణపడి ఉంటానన్నమాట. నేను కూడా అనుకున్న ఫస్ట్ ఆల్ నాకు న్యూస్ రావు, నేను ఈ వీడియోస్ పెడుతున్నాను కానీ నాకేమొస్తుంది రారు, ఈ సబ్స్క్రైబ్ మంది కూడా నాకు ఎవరు వస్తారు, నాకెవరు ఎంకరేజ్ చేస్తారు అని బాగా ఫీల్ అయిపోయేది అనమాట. నేను యూట్యూబ్ పెట్టిన కొత్తలో నాకు చాలా అంటే చాలా ఫీల్ అయిపోయాను నేను అసలు. నేను ఇక యూట్యూబ్ మా హస్బెండ్ అన్నాడు, మనకు న్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబ్ మంది రావట్లేదు, వద్దు నువ్వు ఆపేద్దాం వీడియోస్ ఇక్కడికి ఆపేద్దాం అంటే నేను అనేసాను, మనము ఈరోజు పెట్టకపో ఈరోజు మనకు న్యూస్ రాకపోయినా ఇంకా రెండు నెలలక నెలకైనా మనకు న్యూస్ వస్తాయిలే, ఎందుకు ఆపేయడము, చూద్దాం కంటిన్యూ చేద్దాం, షార్ట్ వీడియోస్కి న్యూస్ వస్తాయి కదా అలానే చేద్దాంలే అని నేను మా హస్బెండ్ తోటి అనేసాను అనమాట. అలానే తర్వాత సబ్స్క్రైబ్ మంది చాలా అయితే చాలా వచ్చేసారు. వాళ్ళందరికీ రుణపడి ఉంటాను అనమాట. చెప్పాల్సింది ఏమంటే నాకు త్రీ ఫోర్ డేస్ నుంచి చాలా ఫీవర్ వచ్చిందనమాట. ఫీవర్ రావడం వల్ల నేను షార్ట్ వీడియోస్కి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేసి పెట్టుకుంటాను అనమాట నేను. లాంగ్ వీడియోస్ అయితే కుకింగ్ వీడియోస్ ఉంటాయన్నమాట నాయి. లాంగ్ వీడియోస్ కుకింగ్ కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏమైనా ఉన్నా కానీ పెట్టేస్తాను అనమాట నేను. అయితే ఫీవర్ వచ్చింది నాకు. ఫీవర్ రావడం వల్ల నేను ఏం చేయాలి, ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేయకపోతే ఫాలోవర్స్ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతారా, అయ్యో ఎట్లా మళ్ళీ ఇంత మనం కష్టపడింది వేస్ట్ వృధా అయిపోతుందేమో, వేస్ట్ అయిపోతుందేమో అని అనుకున్నాను. అంటే మేబీ నేను కష్టపడింది ఏం లేదు, నాకంటే ఎక్కువ కష్టపడిన వాళ్ళు కూడా ఎంతో చాలామంది మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి.
నేను కూడా అనుకున్నాను. కానీ ఫీవర్ రా వచ్చినా కానీ నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేసి కుకింగ్ వీడియోస్గా నేను మెల్లిమెల్లిగా అయితే చేసుకుంటా యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేసి పెట్టాను. ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు అయితే నేను కోరుకుంటున్నానండి, లాంగ్ వీడియోస్ మేబీ మీ వర్క్ వదిలిపెట్టి నా వీడియోస్ ఏం చూడమనట్లేదు నేను. ఇప్పుడు సబ్స్క్రైబ్ మంది అయితే నాకు చాలా ఉన్నారు, కనీసం అందులో ఒక హండ్రెడ్ హండ్రెడ్ అన్న కొద్దిలో ఇంకా చెప్పలేను, మేబీ ఎంత అయినా కొద్దిగా అన్న నాకు చూస్తే వీడియోస్ చూస్తే నాకు మౌంటేజన్ వస్తుంది, మీ అందరి సహకారం నాకు ఉంటుంది, మీ అందరి ఆశీర్వాదం నాకు ఉంటుందని నేను కోరుకుంటున్నానండి. ప్లీజ్ నా ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి, నాకు మౌంటేజన్కి తీసుకురండి, మీ అందరి హెల్పింగ్ నేచర్ నాకు ఉండాలి, మీ సహకారం అందరి, మీ బ్లెస్సింగ్స్ మన యూట్యూబ్ ఛానల్ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీ అందరి హెల్పింగ్ నేచర్ వల్ల నేను ఇంత పూర్తి కొంచెం ముందు అడుగు వేశాను. నిజం చెప్తున్నానండి, నేను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు సబ్స్క్రైబ్ మంది వస్తారా రారు కావచ్చు నాకేమొత్తారులే అని అనుకున్నాను. కానీ వచ్చారు, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. మీ అందరి హెల్పింగ్ నేచరు ఒకటి, నెక్స్ట్ మీ అందరు నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరిది, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ప్లీజ్ అండి, ఇలా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను చేసిన అప్లోడ్ అప్లోడ్ చేసి వీడియో పెట్టగానే దానిపైన క్లిక్ చేస్తారు, ఇలా క్లిక్ చేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నారు అనమాట. అలా ఒక్కో కొద్దిసేపు చూస్తే నాకు మౌంటేజ్ అనేది అనేది వస్తుందేమో అని నా ఒపీనియన్ అండి. అలా నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, మీ అందరి సహకారం నాకు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ ఇంత దాకా నన్ను తీసుకొచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇంకా నాకు వాచ్ అవర్కి తీసుకొస్తారు, నన్ను కూడా మీ ఫ్యామిలీలో నన్ను కలుపుకుంటారు అని నేనైతే నేను ఫీ I mean నేనైతే అనుకుంటున్నాను. మీ అందరూ ఆశీర్వాదంతో నేను థౌజండ్ పైన రీచ్ అయ్యాను. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఇంకా ఇలానే ఉండాలి, మీ అందరూ ఆశీర్వాదం నాకు ఇలానే ఉండాలని, నన్ను మీ అందరితోటి కలుపుకోవాలని నా ఆలోచన అండి. ప్లీజ్ అండి, మీరు చూస్తున్నారు న్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, లాంగ్ వీడియోస్కి చూసిన అన్నిటికైతే న్యూస్ బాగానే వస్తున్నాయి, చూస్తున్నారు, చూస్తుంటే దానిపైన క్లిక్ చేస్తున్నారు, చూసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నారు. అయితే I think నాకు తెలీదు, నా అయితే నాకు న్యూస్ కనపడుతున్నాయి అంతే, ఎంతమంది చూస్తున్నారు మనకు వాచ్ అట్లా న్యూస్ కనబడుతుంది కదా, అలా చూస్తున్నారు. చూసే వాళ్ళు కూడా ఒక్కొక్క లైక్ ఇచ్చేసి ఇంకొద్దిసేపు ఒక కొన్ని నేను పెట్టిన టోటల్ వీడియో మీరు చూడాల్సిన అవసరం ఏం లేదు, అందులో కొద్ది కొద్దిగా సేపు చూస్తే కూడా బాగుంటుందని నా ఒపీనియన్ అండి. ఈరోజు అది చెప్దామని నేను అనుకుంటున్నాను. ఏం మీ ఆర్డర్ ఏం కాదు, రిక్వెస్ట్గా మనం కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, మీ అందరి హెల్ప్ నాకు ఇంకా నా మీ అందరి సహకారం నాకు కావాలి, మీ అందరు నాకు హెల్ప్ చేయాలి, మీ అందరితో పాటు నన్ను కూడా ఒక మీ ఫ్యామిలీలో మన యూట్యూబ్ ఫ్యామిలీలో నన్ను కలుపుకోవాలని నేను కోరుకుంటున్నానండి. అర్థం చేసుకోండి, నేను ఎలా అంటే నాకు యూట్యూబ్ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతారు కావచ్చు అని నేను ఫీవర్ పెట్టుకొని కూడా నేను లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేశాను అనమాట. ప్లీజ్ బ్యాడ్గా మాత్రం ఎవరు అనుకోవద్దు, నా ఒపీనియన్ నేను చెప్తున్నానండి, బ్యాడ్గా అయితే ఎవరు ఏమనుకోవద్దు. ఏ జ్వరం రావడం జ్వరం వచ్చినా కూడా అవసరం ఏమో వచ్చింది వీడియో అప్లోడ్ చేయడం అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఒకరోజు వీడియో పెట్టకపోతే అయ్యో న్యూస్ తగ్గిపోతుందేమో, ఫాలోవర్స్ బ్యాక్ వెళ్ళిపోతారేమో అనుకోని నేనైతే వీడియో ఎంత ఫీవర్ ఉన్నా కానీ నేను వీడియో అయితే చేశాను అనమాట, అప్లోడ్ చేశాను. ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much అండి. మీ అందరి సహకారం కొద్దీ నేను ముందు అడుగు వేశాను. ఇలాగ నేను మానిటైజేషన్కి దగ్గరికి తీసుకొస్తారు, ఇంకా మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉంటుందని నేను మనస్ఫూర్తిగా అయితే మిమ్మల్ని కోరుకుంటున్నాను. ప్లీజ్ మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు లాంగ్ వీడియోస్ ఒక మీ వర్క్ అయిపోయిన తర్వాత అయినా సరే అండి కొద్దిసేపు అయినా చూడండి, మానిటైజేషన్కి నన్ను తీసుకురండి ప్లీజ్ అని ప్రతి ఒక్కరిని అదే నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ అని ప్రతి ఒక్కరు దయచేసి నేను కోరుకునే విషయం ఇదే అని ఈరోజు చెప్తున్నాను. మీ అందరికైతే ఇదే చెప్తున్నాను. ప్లీజ్ అండి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అందులో మీ మన యూట్యూబ్ ఛానల్ అని ఒక ఫ్యామిలీ చేసుకోండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, చేసుకున్న వాళ్ళకి కూడా అందరికీ రుణపడి ఉంటాను. మన ఫ్యామిలీ కాబట్టి అలా ఏం లేదు. ప్లీజ్ అండి అందరూ నన్ను మానిటైజేషన్కి దగ్గర తీసుకురండి ప్లీజ్ అండి. కొంచెం నా వీడియోస్ కూడా ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి, లైక్ ఇచ్చేసి కొంచెం నన్ను మానిటైజేషన్ దగ్గర తీసుకొస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ నేను అందరికీ దయచేసి కోరుకునేది ఒకటే ఒకటే మాట అండి. నాకు ఫీవర్ రావడం కూడా నేను వీడియో అప్లోడ్ చేశానంటే అందరూ అనుకుంటారు ఆ వీడియో అవసరం ఏమొచ్చింది జ్వరం పెట్టుకొని ఆ వీడియోస్ అవసరమా చేయడం అనుకుంటారు కావచ్చు. కానీ నా గోల్ ఒకటే, మనం కూడా ఉండాలి, మానిటైజేషన్కి దగ్గరికి రావాలి, అందరిలో మనం కూడా ఉండాలి అని నా గోల్ ఒకటే అన్నమాట. నేను ఫీవర్ కానీ ఎంత ఎన్ని బాధలు ఉన్నా నేను వీడియోస్ మాత్రం ఆపలేను. మేబీ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా వేరే సంథింగ్ ఏదైనా వస్తే మాత్రము చెప్పలేను, కానీ ఇప్పుడైతే ఇదన్నమాట. ప్లీజ్ ప్రతి ఒక్కరు అయితే నా వీడియోస్ అయితే కొద్దిసేపు అన్నా చూసి నన్ను వాచ్ అవర్కి తీసుకొస్తారని నేను అడుగుతున్నాను, రిక్వెస్ట్ కొని అడుగుతున్నానండి. ప్లీజ్ అండి అందరికీ చాలా చాలా thank you so much అండి. నన్ను ఇంత దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. Thank you so much అండి. ఓకే బాయ్ అండి. Thank you so much. Please long videos అయితే ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి. ఓకే బాయ్ అండి అందరికీ.